మనం పండగ చేసుకునే రోజు, మనం పండగ చేసుకుంటున్నాం ఈరోజు. కానీ కొంతమంది ఈ పండగని అపహాస్యం చేయడానికి వెన్నుపోటు దినం అంటున్నారు. 5 సంవత్సరాల ప్రజల్ని వెన్నుపోటు పొడిసి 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 ఒరే సీ అదవా ఏం పడుతున్నావు నిన్నని చెప్పి తీర్పిచ్చిన దినం ఇది 4వ తారీఖు. వాళ్ళు ఈ దినాన్ని సంవత్సరకమైనా చేసుకోవాలి, లేకపోతే దినమైనా చేసుకోవాలి. కానీ వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. ఏంటి, వాళ్ళకి మధ్య ప్రేమించింది, మధ్య ప్రేమించి పండగ చేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. అసలు సిగ్గు ఎక్కువ ఉండాలి. 5 సంవత్సరాలు ప్రజల్ని నానా ఇబ్బందులు పాలు చేసి ఒక రోడ్డు లేదు, ఒక అభివృద్ధి లేదు, ఏమీ లేకుండా ప్రజల్ని మగ్గపెట్టారు 5 సంవత్సరాలు. ఆ తీర్పే 4వ తారీఖు తీర్పు, ప్రజలు ఇచ్చిన తీర్పు 94 స్ట్రైక్ రేట్ తోటి 164 సీట్లు సాధించారంటే ప్రజలు ఎంత తిరుగుబాటు చేసి వాళ్ళు ఎదవలు చేశారు అన్నది ఈ రోజుకి కూడా వాళ్ళకి బుద్ధి రాలేదు. బుద్ధి రాకుండా ఇవాళ సంబరాలు చేసుకుంటున్నారు. దేనికి సంబరాలు? ఏం చేశారండి సంబరాలు? ఈ ఉన్న అస్థిరత్వం కూడా కాపాడుకోలేకపోయిన పరిస్థితి ఇది. త్వరలో వాళ్ళకి మళ్ళా ఇంకా మొత్తానికి చెక్కు పెట్టే రోజు వస్తుంది. స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి. మన జనసేన పార్టీ ఇన్ఛార్జి గారు చంద్రశేఖర్ గారు మనకి ఎప్పుడు అన్నట్టుండి ఈ యొక్క నియోజకవర్గంలో యొక్క ఇబ్బందులు ఏమైనా ఉన్నా సరే సుభాష్ గారికి తెలియపరిచి మనం ఇది చేయాలి ఇది చేయాలని ఎప్పుడూ అన్నండి ఉంటున్నారు. అలాగే జనసేన కార్యకర్తలు కూడా ఎప్పుడూ తెలుగుదేశాన్ని కార్యకర్తలకు అన్నంటి ఉంటున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మనం ఇప్పటికే సంవత్సరం కాలంలో వాళ్ళు 5 సంవత్సరాలు చేయలేని అభివృద్ధి కంటే మనం ఎక్కువ చేసాం ఈ సంవత్సరం. ఈ యొక్క సంవత్సరంలో 124 కోట్లు పట్టుకొచ్చి సుభాష్ గారు గుంతలు లేని రోడ్లు అయితే వివిధ రోడ్లు ఒక కాజులూరు మండలంలో మన బ్రహ్మాండమైన ప్రణాళికతోటి సిమెంట్ రోడ్లు ఇవన్నీ చేస్తున్నారంటే మన యొక్క కూటమి ప్రభుత్వం విజయం ఇది. మనం సగర్వంగా చెప్పుకునే విజయం ఇది. మనం సగౌరవంగా చెప్పుకునే విజయానికి వాళ్ళు ఎందుకు ప్రజల్లోకి వచ్చి ఎన్నుపోటు ఎన్నుపోటు అంటున్నారు? ఎవరినెవరు ఎన్నుపోటు పొడిచారు? ప్రజల్ని ఎన్నుపోటు పొడిచి సీఎని కాలుతో తన్నించుకుని ఇలా మూలలు కూర్చోకుండా ఎన్నుపోటు పొడిచారు, ఆ పోటు పొడిచారు, ఈ పోటు పొడిచారు. అసలు వాళ్ళకి పిచ్చెక్కిపోయింది. అభివృద్ధి లేదన్నాళ్ళు మనం చేస్తున్నాం అభివృద్ధి. మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మన మోడీ గారు హయాంలో మనం చేసుకునే అభివృద్ధి రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉంది. ఇంకొక సంవత్సరం కాలంలో మనకి ఇంకా ఇబ్బందులు ఉన్నాయి. రోడ్లు అంటే వస్తున్నాయి, ఒక్కో రోడ్డు ఒక్కో రోడ్డు, ఇంకా కొత్త రోడ్లు రావాల్సి ఉన్నాయి. అలాగే శ్మశానాలు బాగు చేయాలి. అలాగే ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. సంవత్సరం కాలంలో మంచి ప్రణాళికతోటి సుభాష్ గారు అన్నింటికి పూర్తి చేయడానికి మంచి ప్రణాళికతోటి ఎదురుకెళ్తున్నారు. అలాగే మన ద్రాక్షారానికి సమీపంలో పారిశ్రామిక హబ్బు, ఈ హబ్బుకి ఇప్పుడు తెలియదు మీకు, సంవత్సరం పోయిన తర్వాత తెలుస్తుంది ఎన్ని పరిశ్రమలు వస్తాయి ఇక్కడికి, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆఖరికి సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా మన నియోజకవర్గానికి తీసుకురావడానికి కృషి చేస్తున్నారు.
ఇవన్నీ చేస్తున్నారంటే వాళ్ళు చూసి హర్షింస్తే ఏమన్నా ప్రజలకి ఇబ్బంది ఉండదు. కానీ అక్కర్లేని ఆరోపణలు, అక్కర్లేని విషయాలు, వీళ్ళు దోసుకు తినేస్తున్నారు, లేకపోతే ఏదో చేసేస్తున్నారు, ఏదో చేసేస్తున్నారని పిల్లి కూతలు, కాకి కూతలు ఎన్ని కూతున్నారు. మీరు ధైర్యంగా చెప్పండి, ఎవరైనా సరే తెలుగుదేశం కార్యకర్త వేళ కూటమి నాయకులందరూ కూడా కాలరేఖలు చెప్పుకోవాల్సిన రోజు. మేము అభివృద్ధి చేస్తున్నాం, ఇంకా చేస్తాం, ఇంకో సంవత్సరంలో పూర్తి అభివృద్ధి జరుగుతుందని మన వాళ్ళందరూ అటాక్ చేయవలసిన పరిస్థితి. ఈ పండగని మళ్ళీ సంవత్సరం పండగ వచ్చేసరికి ఇంకా ఘనంగా జరుపుకుంటాం. ఎంచేతంటే ఎక్కడా కూడా ఈ అభివృద్ధి జరగలేదు అని అనిపించుకునే టైపులో సంవత్సరంలో జరిగిన సంవత్సరం కంటే వచ్చే సంవత్సరంలో కూడా ఇంకా అభివృద్ధి ఇంకా వేగంగా జరుగుతుంది. ఎక్కడా కూడా ఏ ఊరి నుంచి కూడా కార్యకర్త వచ్చి మాకు ఇది జరగలేదండి, కొత్త రోడ్డు అవ్వలేదండి, లేకపోతే ఆ రోడ్డు అవ్వలేదండి అని ఛాన్స్ కూడా ఇవ్వకుండా మనం ఎదరికి అభివృద్ధిని తీసుకెళ్తాం. ఈ అభివృద్ధిని మనం అందరం కూడా ఈ రోజుని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన రోజు. ఈ ధన్యవాదాలు మనం చెప్పుకుంటూ మన ఎదరికెళ్ళి మనం చేయవలసిన మనం 125 కోట్లు వేళ పట్టుకొచ్చారంటే నియోజకవర్గానికి త్వరలో 12వ తారీఖుని మన ప్రమాణ స్వీకారం రోజు ఉంటుంది. ఆ రోజున అన్ని కూడా పబ్లిక్ గా ఎక్కడ ఏం చేసాం, ఎక్కడెంత ఖర్చు పెట్టాం అన్నది సవివరంగా చెప్తాం మేము. చెప్పి అదే రేపు 9వ తారీఖున MSME కార్యక్రమం కూడా ఉంది భారీ ఎత్తున మన రామచంద్రపురం నియోజకవర్గంలో ESM కాలేజీలో. అందులో కూడా మనం పేదలకి ఏం చేసుకునే వాళ్ళకి కూడా ఆ యొక్క వ్యాపారాలకి లోన్లు ఇవ్వటం అన్నది, ఉద్యోగాలు ఇవ్వటం అన్నది ఆ రోజున కూడా భారీగా కార్యక్రమం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు చేపడుతుంటే ఏదో గందరగోళం, ఏదో పక్కనే ఇలా దోసేసుకుంటున్నారు, అలా దోసుకుంటున్నారు. దమ్ము ఉదయం చెప్పాను అదే మాట, దమ్ముంటే రమ్మనండి, ఎక్కడికి ఏ సెంటర్కి వస్తారు, ఏం దోసుకుంటున్నావు చెప్పమనండి. సిగ్గు ఎక్కువ ఉండాలి. ఒక మాట్లాడేవంటే ఒక నిరూపణ చేయగలిగే విధానం ఉంటే వాళ్ళు చెప్పాలి. చెప్పకుండా అక్కడ దోసేసుకుంటున్నారు, ఇక్కడ దోసేసుకుంటున్నారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వేల కోట్లు దోసేసుకుంటున్నారు. పరిపాలన అంతా 5 సంవత్సరాలు ఇంట్లో కూర్చుని చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎంతసేపు కూడా మూటలు కట్టుకుని ఇంట్లో పెట్టుకోవడం తప్పించి ప్రజల్లోకి ఏనాడు వచ్చి అరగడం. అలాంటి వాళ్ళు ఇవాళ మాట్లాడటానికి వాళ్ళకి అర్హత లేదు. మనం అందరూ కూడా దాన్ని ఎవరికైనా సరే ధీటుగా ఎదుర్కొని చెప్పగలిగే పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ పండగని ఇవాళ ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే ఇది ఒక మనకు పండగ రోజు.
ఈ పండగని ఇవాళ మన ద్రాక్షారం సెంటర్లో కూడా మీ అందరి సమక్షంలో జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ మినిస్టర్ గారు రావాల్సిన రోజు ఇది, కానీ ఇవాళ అక్కడ కేంద్రం అది క్యాబినెట్ మీటింగ్ ఉండటం వల్ల ఇవాళ రాలేకపోయారు. మనం దాని గురించి నన్ను పంపించడం జరిగింది. మీరందరూ కూడా మీకు సర్వదా ఎప్పుడూ కూడా శిరస్సు ఉంచుకుని మీకు ఏ పని ఉన్నా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా చెప్తున్నాం.